భారత్ ఆసియాలో అత్యంత ధనవంతుడు ఎవరు అనే విషయంలో గత ఏడాదిన్నర కాలంలో అనేక మార్పులు వచ్చాయి. దేశంలోని ఇద్దరు అగ్ర సంపన్నులు ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీల మధ్య నెంబర్ వన్ స్థానం కోసం గట్టి పోటీ నడుస్తోంది. ఇటీవల గౌతమ్ అదానీ భారతదేశం, ఆసియాలో అత్యంత సంపన్న వ్యక్తిగా నిలవటంలో సక్సెస్ అయ్యారు. అయితే కొద్ది రోజుల్లోనే ముఖేష్ అంబానీ మళ్లీ నెంబర్ వన్ అయ్యాడు. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్ ముఖేష్ అంబానీ ప్రస్తుతం దేశంలోనే అత్యంత ధనవంతుడు. జనవరి ఎనిమిది సోమవారం ఉదయం ఇండెక్స్లో ముఖేష్ అంబానీ మొత్తం నికర విలువ తొంభై ఏడున్నర బిలియన్ డాలర్లు. అంబానీ నికర విలువ గత ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల ముప్పై ఆరు మిలియన్ డాలర్లు పెరిగింది. దీంతో ముఖేష్ అంబానీ మళ్లీ భారత్, ఆసియాలోనే అత్యంత సంపన్నుడిగా నిలిచారు. ప్రపంచ స్థాయిలో ప్రస్తుతం పన్నెండవ స్థానంలో ఉన్నాడు. అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ గత ఇరవై నాలుగు గంటల్లో నష్టపోయారు. ప్రస్తుతం అదానీ నికర విలువ మూడు పాయింట్ సున్నా తొమ్మిది బిలియన్ డాలర్లు తగ్గింది. ఇప్పుడు గౌతమ్ అదానీ నికర విలువ తొంభై నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు పడిపోయింది. ఈ సంపదతో అదానీ ఇప్పుడు భారతదేశంలో రెండవ అత్యంత సంపన్న వ్యక్తి. ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగో స్థానంలో ఉన్నారు. ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్ల జాబితా ప్రకారం గౌతమ్ అదానీ కంటే ముఖేష్ అంబానీ ముందున్నారు. ఈ జాబితా ప్రకారం ముఖేష్ అంబానీ ప్రస్తుత నికర విలువ వంద పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు. అతను ప్రపంచంలోని పన్నెండవ అత్యంత సంపన్న వ్యక్తి. గౌతమ్ అదానీ డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ డాలర్ల మొత్తం సంపదతో ఫోర్బ్స్ ప్రపంచంలోని అత్యంత సంపన్నుల జాబితాలో పదహారవ స్థానంలో నిలిచారు. అదానీ గ్రూప్ షేర్లలో అద్భుతమైన ర్యాలీ ఆధారంగా రెండు వేల ఇరవై రెండు చివరి నెలల్లో గౌతమ్ అదానీ తొలిసారిగా ముఖేష్ అంబానీని అధిగమించారు. అతను భారతదేశం, ఆసియాలో అత్యంత సంపన్న వ్యక్తిగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని ప్రారంభించాడు. ఆ సమయంలో అతని సంపద నూట ఇరవై బిలియన్ డాలర్లు దాటింది. దీంతో ప్రపంచంలోని టాప్ త్రీ ధనవంతులలో ఒకటిగా నిలిచాడు. అయితే ఆ తర్వాత జనవరి రెండు వేల ఇరవై మూడులో వచ్చిన హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్ట్ అదానీకి పెద్ద నష్టాన్ని కలిగించింది. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదిక తర్వాత అదానీ గ్రూపులోని అన్ని షేర్స్లలో భారీ పతనం జరిగింది. ఆ కారణంగా ప్రపంచంలోని అత్యంత సంపన్నుల జాబితాలో గౌతమ్ అదానీ టాప్ థర్టీ నుండి నిష్క్రమించాడు. గత కొన్ని నెలలుగా అదానీ గ్రూప్ షేర్లు మళ్లీ ఊపందుకున్నాయి. ఇది గౌతమ్ అదానీ సంపదను పెంచడంలో దోహదపడింది.